లాంతర్లే, ఇసనకర్లే. అమ్మా ఎక్స్చేంజ్ ఆఫర్ అమ్మా. మీ ఇంట్లో ఫ్యాన్లు తీసుకొని ఇసనకర్రలు ఇస్తాం, మీ ఇంట్లో లైట్లు తీసుకొని బుడ్డీలు ఇస్తాం. తాతల కాలం లాంటి లాంతర్లమ్మా. అవ్వా, తాతల కాలం నాటిది మీ కాలందే లాంతర. లైట్లు ఇస్తే ఇది ఇస్తాం, ఫ్యాన్లు ఇచ్చినామంటే ఇసనకర్రలు ఇస్తాం. ఆలస్యించిన ఆశాభంగమమ్మా. లాంతర్లు, ఇసనకర్రలు, ఎక్స్చేంజ్ ఆఫర్, బంపర్ ఆఫర్. నమ్మి మోసపోయిన ప్రజల కోసం బంపర్ ఆఫర్. బండి వద్దనే ఎక్స్చేంజ్ ఆఫర్. రావాలమ్మా, రావాలా. ఏం రెక్కలే లేవే?
అయ్యా కరెంట్ లేదు, తిప్పి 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 కట్టితో రెక్కలన్నీ ఊడిపోయినాయి.
దేంతో? కట్టితో తిప్పినావా?
కట్టితో తిప్పినాము, కరెంట్ లేదయ్యా, ఏం చేద్దాము?
భలేవాడివే.
మా కర్మగాలి ఓట్లేసి గెలిపించి మహానాయకుడిని మా చెప్పుతో మేమే కొట్టుకుంటున్నాం.
అయ్యయ్యో అయ్యా, ఇదైతే పనికిరాదు ఫ్యాను, కానీ నిన్ను చూస్తే ఏదో ఇయ్యాలనిపిస్తా ఉంది.
దయచేసి ఒక ఇసున కట్టిండి అయ్యా, పుణ్యం ఉంటుంది. ఏదో ఒకటి ఇవ్వండి అయ్యా, ఇసురుకుంటా ఉంటాం ఎండాకాలము.
దా ఇసనకర్ర నీకు.
Thank you స్వామి, దండం స్వామి.
పో చేసుకో.
నువ్వన్నా ఇది ఇచ్చినావు.
ఇసనకర్లే, లాంతర్లే. 30 ఏళ్ల నాటి ఇసనకర్రలు మళ్ళా వచ్చినాయమ్మా. తాతల కాలం నాటి లాంతర్లు మళ్ళా వచ్చినాయి. ఒకప్పుడు కరెంట్లో ఏలు పెడితే షాక్ కొడతా ఉండింది, ఇప్పుడు కరెంటు బిల్లులు పట్టుకుంటేనే షాక్ కొడతా ఉన్నది. లాంతర్లే, ఇసనకర్రలే. తమ్ముడు రా, భలే బేరం ఇది. బయట ఏడ దొరకడంలా, అప్పుడే బ్లాక్ మార్కెట్ అయిపోయింది. దీన్ని కూడా బ్లాక్ లో అమ్మేస్తారని భయంగా ఉన్నది.
రెండు రెండు రెండు
రెండా? ఎంత కావాలయ్యా దీనికి?
చూసి బాగా.
నీకు దా పో తీసుకో. 2 లైట్లకి ఒక లాంతరం, ఓకేనా?
ఉండే బిడ్డ ఉండదు, అక్కడ చూసి రాదా?
బిడ్డ చదువుతా ఉందా? ఏం చదువుతా ఉందా?
10వ తరగతి చదువుతుంది.
10వ తరగతి.
చిన్నది ఏదన్నా ఒకటి.
సరే, బిడ్డ అంటున్నావు, తీసుకో. దో జాగ్రత్తగా ఈ 2 ఏళ్ళు వాడుకో. ఇది 2 ఏళ్ళు అవసరం ఉంటుంది నీకు. తర్వాత ఎట్టా బాబు వస్తాడో అప్పుడు పక్కన పడేయచ్చు.
అట్నే అట్నే.
లాంతర్లే, ఇసనకర్లే, ఎక్స్చేంజ్ ఆఫర్, ఎక్స్చేంజ్ ఆఫర్. బండి వద్దనే బంపర్ ఆఫర్. మించిన తరుణం మించిన దొరకదు. అమ్మలారా, అక్కలారా రండి. రానా, రా రా రా. ఇది తొందరపడకపోతే బ్లాక్ లోకి వెళ్ళిపోతాయి. మందెట్టయితే సొంతం చేసుకొని అన్ని కంపెనీలు వాళ్లే చేసుకున్నారు. ఈ లాంతర్ల కంపెనీలు కూడా తొందరగా వాళ్లే చేసుకోబోతున్నారు.
అయినా
స్టాక్ తక్కువ కూడా అదే, తొందరపడి తీసుకోండి.
ఫ్యాన్ తీసుకొని ఏదన్నా అయ్యా.
ఏందియా? ఓకే, బాగానే ఉండాలి కండిషను. దా నీకు 2 రెక్కలు ఉన్నాయి కాబట్టి 2 ఇస్తా ఉండా. దో తీసుకో. తలా.
అయ్యా బాబు బాబు, అది ఒకటి ఏదన్నా చెయ్యా.
అయ్యా నాది ముందే జాలిగుండే ముసిల్ది అంటున్నావు. వీళ్ళందరికంటే ముందు మోసపోయింది ఆ ముసలోళ్లే. 3000 ఇస్తారని పంగనామాలు పెట్టించుకునింది వాళ్ళే. వాళ్ళు చూస్తే నాకు బాధ పాపం. దో నేను ఇచ్చినానని చెప్పే, అన్న ఇచ్చినాడని చెప్పు.
మంచిది మంచిది.
యో యో అన్నండేవో తమ్ముడో బాబు ఇచ్చినాడని చెప్పు.
Okay okay.
పో అన్నంటే మళ్ళా ఏదన్నా అయిపోతుంది. ఈసన కర్లే లాంతర్లే కావాలయ్యా? ఏమే మొహం మాడిపోయింది చూడ కరెంట్ లేక. ఇసన కర్లే లాంతర్లే బాబు, ఆలసించిన ఆశాభంగం, బండి వద్దకే బంపర్ ఆఫర్. ఏమే ఏం కావాలా?
కరెంటు ఛార్జీలు కట్టలేక ఫ్యాన్లు లైట్లు అమ్మేసినామన్నా. ఏదో ఒకటి.
ఏమి లేకుండా ఈలేను తమ్ముడు. ఏదో ఒకటి ఉండాలా.
ఏదో ఒకటి.
సరే 2 నిమిషాలు ఉండి ఇట్ట పోయి వస్తా, చీక్లెట్ తెచ్చిస్తా, చీక్కో. అంతకంటే ఏమిలా నొక్కినలా ఇప్పుడు బాగుంటది. చీక్కో. లాంతర్లే బుడ్డీలే ఇసనకర్లే, మంచి తరడం మించును దొరకత్తల్లే. ఇంటి వద్దకే బంపర్ ఆఫర్. నమ్మి మోసపోయిన ప్రజానీకానికే ఇంటి వద్దకే ఎక్స్చేంజ్ ఆఫర్. ఏమయ్యా పెద్దాయనా, ఎట్టుంది పరిస్థితి?
అవును సార్, ఏ చాలా దారుణంగా ఉంది, చాలా దారుణంగా ఉంది.
కరెంటు బిల్లు కడుతున్నావా?
కరెంటు బిల్లు కట్టలేక అగసాట్లు పడి రెండు బుడ్డీలు రెండు విసనకర్రలతో విసురుకుంటున్నారు పిల్లకాయలు.
అందుకే ఇవి కూడా బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటారేమోని పాపం ప్రజలని చెప్పి ఇంటికి ఎత్తుకొచ్చుకుని అమ్ముతున్నా నేను.
చాలా సంతోషం సార్ మీరు వల్ల.
మీలాంటి వాళ్ళు తెలుసుకోండి తండ్రి, తెలుసుకొని 30 ఏళ్ళు వెనక్కిపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకురండి.
తెలుసుకుంటాం.
సరిగ్గా 3 సంవత్సరాల క్రితం ముద్దులు పెట్టి మూతులు నాకి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు మన ముఖ్యమంత్రి గారు. ఈరోజు ప్రజల్ని ఆహాకారాలు పెట్టే విధంగా ప్రవర్తిస్తున్నారు. 3 ఏళ్ల క్రితం ఏం చెప్పారు? 10 నుంచి 15 గంటలు నిరంతరాయం టీవీ చూస్తే 4-5 లైట్లు రోజంతా వేసుకుంటే కూడా 150 యూనిట్లు కాలదు, నేను మీకు 200 యూనిట్లు ఫ్రీగా ఇస్తా ఉన్నాను అని చెప్పింది మీరు కాదా? ఏమైంది మీకు? అంటే మీకు మాట తప్పడం అలవాటా, లేకపోతే చెప్పింది చేయడం చేత కాదా? ఈరోజు పల్లెల్లో నుంచి పట్టణాల వరకు విద్యుత్ ఛార్జీలు భరించలేక అల్లాడిపోతున్నారు ప్రజలు. ఒకప్పుడు స్విచ్లోనో ప్లగ్లోనో కరెంటు వైరు పట్టుకుంటేనే షాక్ కొట్టేది, ఈరోజు కరెంటు బిల్లులు పట్టుకుంటేనే షాక్ కొడతా ఉంది. అందుకే ప్రజల గోడుని చూపాలని 30 ఏళ్ల క్రితం వాడిన విసనకర్రలు, 30 ఏళ్ల క్రితం వాడిన తాతల నాటి కాలం వాడిన లాంతర్లు కొనే పరిస్థితి వచ్చింది. ఇవి కూడా బ్లాక్లో అమ్ముతారేమో అని భయంగా ఉంది. ఏ ఊరికి పోయినా పవర్ కట్, ఏ ఊరికి పోయినా కనీసం స్విచ్ చేసుకుంటే ఈ ఫ్యాన్ ఏడ తిరిగి మా కొంపలు ముంచుతుందో, ఈ కరెంటు బిల్లులు ఎక్కడ కట్టలేకపోతామో అని ప్రజలు బాధపడిపోతున్నారు. అందుకే వినూత్నంగా ప్రజల మనోభావాల్ని ప్రభుత్వానికి తెలియజేయాలని ఈ కార్యక్రమం చేపట్టాను.
సాంస్కృతిక విభాగం కళాకారుడు కళని వినోదం కోసమే కాదు, ఒక ప్రజల్లో ఆలోచన పుట్టించడానికి, ప్రజల్ని మేల్కొల్పడానికి అనే ఉద్దేశంతో నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను. ఎవరో బచ్చాలు కొంతమంది నేను పగటి వేషాలు వేస్తున్నానని కారు కూతలు కోస్తున్నారు. పగటి వేషాలు వేస్తున్నానని గర్వంగా చెప్పుకుంటున్నా. ఎందుకు? ప్రజల్ని మేలుకొలపడానికి. మీలాగా చీకటి వ్యాపారాలు, చీకటి రాజకీయాలు చేసి ప్రజల్ని కొంపలు ముంచడానికి మాత్రం నేను చేయనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పెంచిన విద్యుత్ ధరలు వెంటనే తగ్గించాలి. లేకపోతే ఏ విద్యుత్తో తిరుగుతుందో మీ ఫ్యాను, ఆ ఫ్యాను ఫ్యూజులు ఎగిరిపోయి మాడి మసైపోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.